యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలోని స్వర్ణగిరి ఆలయానికి వచ్చే భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆలయానికి వెళ్లే దారి తిరుగు ప్రయాణదారులు పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నాయని భక్త ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లక్షలు వెచ్చించి వాహనాలను కొనుగోలు చేసి ఆలయానికి దర్శనానికి వస్తే వాహనాలన్నీ చెడిపోతున్నాయని వాపోతున్నారు. గతంలో భక్తుల సౌకర్యార్థం దృష్ట్యా రోడ్డును బాగుచేయాలని కోరిన భక్తులకు రోడ్డును బాగుచేస్తామని ఆలయ నిర్వాహకులు ఇచ్చిన మాటను విస్మరిస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. అసలే వర్షాకాలం కావడంతో ఆలయానికి వచ్చి వెళ్లాలంటే నానా అవస్థలు పడాల్సి వస్తుందని ఆదివారం ఆలయ దర్శనానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు వాపోయారు. భక్తుల నుండి ఆలయ నిర్వాహకులు లక్షలుడుకుంటున్నారు, కానీ భక్తుల సౌకర్యాలను మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదని కూడా కొంత భక్తులు ఆరోపించారు.
నా పేరు సంతోష్, శంకర్పల్లికి వెళ్ళి వచ్చిన. స్వర్ణగిరి రోడ్ ఏమో కింద పడిపోయినట్టుంది, మొత్తం చాలా ఖరాబ్ ఉంది.
నువ్వేం చేయాలంటున్నావు?
మంచిగా చేయాలి, పబ్లిక్ కష్టమవుతుంది కదా.
ఆడ గుంతలు ఉన్నాయన్న, గుంతలు కొంచెం అది చూసుకోవాలి. ఇప్పుడు ఇంత ఇంత పార్కింగ్ ఫీజు అని చెప్పి కూడా కొంత అమౌంట్ తీసుకుంటున్నారు కదా, దానికైనా కొంచెం న్యాయం చేయాలి ఖచ్చితంగా. ఇందాక నా బండి కింద పడిపోయేది అక్కడ. అక్కడ కంప్లీట్ వాటర్ ఉన్నాయి, ఆ వాటర్లో పడితే ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఎట్లుంటుంది, కొంచెం ఇది చూడాలి.